Who is who of Telugu Desam and Janasena అందరూ కలిసే మేము ముందుకెళ్ళాము. పీక్కుంటారా అప్పుడు? అది చూసిన తర్వాత పీక్కుంటారా అన్న. కడప సర్లే, వద్దులే, ఊరికే ఛాలెంజ్లు అనవసరం, కానీ చేసి చూపిస్తాం. క్యాండిడేట్ని చూసుకోండి ముందు. మీరు నా మీదకి క్యాండిడేట్ని చూసుకోండి. ముగ్గురు నలుగురు మీరు అడిగితే చీకొట్టిన వాళ్ళు నాకు చెప్పారు. భిక్షాం దేహి అని ఎత్తుక్కుంటున్నారు నా మీద క్యాండిడేట్ల కోసం. మీ క్యాండిడేట్లను చూసుకోండి. నేను ఏ పార్టీ నుంచి వస్తానో ఆ పార్టీ పెద్దలతోటి మేము మాట్లాడుకుని వస్తా. ఎక్కువ మాట్లాడితే వేస్తాం గట్టిగానే, ఎక్కువ మాట్లాడితే వేస్తాం గట్టిగానే. సో కంట్రోల్ your self. పిచ్చి పిచ్చి మాటలు అన్నీ అనవసరం. ఇక ఈరోజు ఇంకో ముఖ్యమైన ఇష్యూ, గిరీష ఒక ఐఏఎస్ అధికారి దోల తీరిపోనది. తిరుపతి కమిషనర్ కింద ఉన్నప్పుడు మరి అతను చేసిన ఓవర్ యాక్షన్ ఒక ముప్పై వేల దొంగ ఓట్లు ఎలాగైనా నెగ్గుండేవారు పాపం ఆ తిరుపతి ఎలక్షన్. ఈ మెజారిటీ కోసం తాపత్రయం ఎలాంటి తింగరేషాలు వేసేసి ఈ Jaganmohan Reddy and other Reddy gang ఇలాగా నెగ్గి ఎలక్షన్ కూడా ఫ్రాడ్ ఎంతూరా చేయటం. సో మరి ఆ ఫ్రాడ్కి సహకరించిన గిరీష మరి పరిస్థితి ఎక్కడి దాకా వస్తుంది అనుకోలేదు. మరి ఇప్పుడు అన్నమయ్యలో కలెక్టర్గా ఉంటే ఆ గిరీషాన్ని శంకరగిరి మాన్యాలు పట్టించారు ఎలక్షన్ కమిషన్. అన్ని డబ్బులతోటి పనవు అమ్మా జగన్, తెలుసుకో. కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు, చాలా చోట్ల నీకు పని జరుగుతుంది, నేను కాదంటలా, కానీ అన్నిటి దగ్గర అవదు. ప్రసాదం అన్నిటి దగ్గర పనిచేయదు. ప్రసాదం లడ్డూస్ కొన్ని దగ్గరలే పనిచేస్తాయి, కొన్ని దగ్గర కూడా కొన్నిసార్లే పనిచేస్తాయి, అన్ని వేళలా పనిచేయవు.